మాచర్ల పద్మావతి అండి. మాది దేశాయిపేట పంచాయతీ, బాపట్ల జిల్లా, వేటపాలెం మండలం, అమోదగిరిపట్నం, విఘ్నేశ్వర కాలనీ. మాకు వర్షం వచ్చిన దగ్గర నుంచి గుంటలు ఇలానే ఉన్నాయండి. ఏదో తాత్కాలికంగా రెండు రోజులు వచ్చి వాటర్ తీశారు తప్ప శాశ్వత పరిష్కారం లేదు. మగ్గం గోతుల్లోకి నీళ్ళు వచ్చినాయి. పది రోజుల నుంచి పనులు లేవు. మమ్మల్ని చూసిన వాళ్ళు కానీ ఆదుకున్న వాళ్ళు కానీ ఎవరూ లేరు. దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపించండి. ఈ పోడాలి, గుంటల్లో నీళ్లు పోవాలి, శానిటేషన్ చేయాలి, పిల్లలకి తేడాలు చేస్తున్నాయి. కలెక్టర్ గారు మా యందు దయుంచి మాకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలి.
నా పేరు పార్వతి అండి. మాది మేము చేనేత వృత్తి చేనేత వృత్తి. మాకు తుఫానికి వాటర్ వచ్చేసి మొత్తం మునిగిపోయినాయి. మగ్గం గుంటలో నీళ్ళు వచ్చేసినాయి. మాకు చ పిల్లలకు కూడా చాలా తేడాలు చేసేసి ఒళ్ళంతా గుల్లల్లాగా వచ్చేసి ఇంట్లోకి పెద్దవాళ్ళకి అందరికి కూడా జ్వరాలు, జలుబులు వచ్చి పది రోజుల నుండి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాకు ఈ వాటర్ పోయేలాగా ఏదన్నా చేయండి మమ్మల్ని.
కాపాడండి. పని మంది చేసుకునేటట్టు ఏదైనా సౌకర్యం చేయండి, సాయం చేయండి. ఎంఆర్ఓ దగ్గర గారికి కూడా వెళ్ళొచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది సార్. అది మీరు పైనుంచి లోకేష్ గారు ఏదైనా సాయం చేయాలి, ఇదంతా మమ్మల్ని చూసుకొని జాగ్రత్తగా చేయాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు శివకుమారి. పది రోజుల నుంచి ఈ వాటర్లోనే ఉంటున్నాం. పిల్లకి కూడా అసలు ఒంట్లో బాగోలేవు. పద తిరుగుతూనే ఉన్నాం హాస్పిటల్లో. మేము చేసేది కూలి పని, బయటికి వెళ్ళి చేనేత పని చేసుకుంటున్నాము. మా బతుకు అదే. చేసుకుంటేనే గత అతకదు గతకదు అంటారు, అదే మాకు. మరి పిల్లకి చూపిస్తానికి ఎవరు రాలే ముందుకు. చెత్త అసలు చెత్త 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 ఇట్టనే ఉంది, పిల్లకి చెత్త పిల్ల అట్టనే ఉంది.
నా పేరు రూబెన్, విఘ్నేశ్వర కాలనీ, దేశాయిపేట పంచాయతీ, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఇక్కడ దాదాపు పదిహేను రోజుల నుంచి నీరు ఉండిపోయి ఇక్కడ ఉండలేని స్థితిలో ఉన్నాం. తినడానికి కూడా చాలా కష్టంగా ఉంది వాసన వల్ల.
ఈ ఈ ఈ విషయాన్ని సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి దృష్టికి తీసుకెళ్ళాం. అయినా ఇంతవరకు సమస్యని పరిష్కారం చేయడానికి ఇంతవరకు ఎవరు ఇక్కడ వచ్చి చూసింది లేదు. ఈ సమస్య వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఇంతమంది సమావేశమై ఉన్నాం. ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఇంతవరకు వచ్చి చూసింది ఎవరు లేరు. కాబట్టి ఈ సమస్యని త్వరగా పరిష్కారం చేయాలని, శాశ్వత పరిష్కారం చేయాలని నా మనవి.
నా పేరు ఏరమ్మ సార్, ఏరమ్మ సార్ నా పేరు. నేను ఇంట్లోకి వెళ్తాను కూడా లేకోకుండా నా ప్రభుత్వం వాళ్ళ తిరిగి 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 సాలిపోయాను సార్. ఎవరు వచ్చి కూడా పట్టించుకోలేదు నన్ను సారు. పట్టించుకుంది కాక అసలుకి ఇంట్లోకి వెళ్తానికి దారి లేదు. ఇద్దరు నా ఇద్దరు నా ముసలి వాళ్ళు పెట్టుకొని బతుకుతున్నారు. నాకేం భర్త లేడు సార్ నాకు. నేను ఆ పాటు చేసుకొని బతుకుతాను సార్, చెట్లు బొట్లు వేసుకొని. ఆడు ఆ ఇంట్లోకి వెళ్తానికి కూడా లేకుండా మేము పక్కింటి వాళ్ళు పిలిస్తే ఎన్ని రోజులు ఉంటాం సార్. వాళ్ళు పిలిచారు వాళ్ళ అభిమానం కొన్ని, వాళ్ళు పిలిచినా మేము ఎన్నాళ్ళు ఉంటాం సార్ వాళ్ళ ఇంట్లో. మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. అసలు ఏముందో అని నేను అసలు ఎంతో బాధపడుతున్నాను సార్. అసలు నాకు అసలు ఎవరింటికాడ ఉండటానికి కూడా ఎంతో బాధగా ఉంది సార్ అసలు నేను.
నమస్తే సార్, నా పేరు తులసి. మాది దేశాయిపేట పంచాయతీ, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా సార్. సార్ మాది మాది ఇక్కడ దేశాయిపేట పంచాయతీలో ఉన్న న్యూ కేపాల్ కాలనీ సార్ మాది. మేము వర్షం పడ్డా తుఫాను వచ్చిన టాంచి మమ్మల్ని ఎవరు ఆదరించిన వాళ్ళు లేరు, ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు అసలు. ఆ రకంగా నీళ్ళల్లో ఉండిపోయినా కూడా పక్కన వాళ్ళు వచ్చి ఎవరన్నా రండమ్మా మా ఇంట్లో ఉందరు అని అన్నారే కానీ ప్రభుత్వం వచ్చి మాకు ఎలాంటి సహాయం చేయలేదు సార్ అసలు. మమ్మల్ని మీరన్నా ఆదరిస్తారని చెప్పని మేము మిమ్మల్ని బతికిలాడుకుంటున్నాము. వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళం సార్ మేము. పిల్లల్ని తల్లుల్ని పెట్టుకొని నీళ్ళల్లోనే బ్రతుకుతున్నాం సార్ అసలు. ఇన్ని రోజుల మించి కూడా ఎవరన్నా ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఏం తిన్నారా లేదా, ఈ నీళ్ళు ఎట్లా ఉన్నాయి అమ్మ, నీళ్ళల్లో ఎట్లా ఉంటున్నారు ఏందని కూడా అడిగిన వాళ్ళు లేరు సార్. వాళ్ళ చుట్టూరు చాలాసార్లు తిరిగాను సార్, నీళ్ళన్నా తీపిండి. మేము డాబాలు అడగట్లేదు సార్, మాకు ఆ నీళ్ళు తీపిమని అడుగుతున్నాం మేము. ఆ నీళ్ళు తీపిస్తే మేము కొద్దిగా ప్రశాంతంగా మా పనులు మేము చేసుకుంటాం. ఆ నీళ్ళ వల్ల జ్వరాలు వచ్చి పిల్లలకి కాళ్ళకి ఎలర్జీలు వచ్చి దోమలు పాములు వాటిలోనే బ్రతుకుతున్నాం సార్ మేము పది రోజులు మించి అసలు. మాకు అంత చిన్న ఆ నీళ్ళు తీపియటమో లేకపోతే మాకు ఏదైనా సాయం చేయటమో చేస్తే మీ మేలు మేము మర్చిపోలేము సార్ అసలు.
పేరు లక్ష్మి అండి. దేశాయిపేట పంచాయతీ విఘ్నేశ్వర కాలనీలో ఉన్నాము, వేటపాలెం మండలం. మాకు గత నెలాఖరు నుంచి వర్షాలు పడిన వలన నీళ్ళు అవి నిండిపోయి దోమలు చెత్త ఉండి వల్ల మాకు ఇంట్లో ఆరోగ్యాలు అవి బాగోలేదు. గుంటలు అవి తీసేసి వెళ్ళిపోయారు. అది అడి అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగితే అదిగో అదిగో అన్నారు, ఇంత మటుకి రాలేదు. మాకు మీరందరూ ఉండి ఈ చెత్త అంతా తీసి కనీసం బ్లీచింగ్ కూడా కొట్టలేదు సార్. పిల్లలు ఎంతో బాధలు పడుతున్నారు. కనీసం వచ్చి పరామర్శ చేసింది లేదు, చూసింది లేదు, ఇది మాకు సాయం చేసింది లేదు. మీరందరూ ఉండి మాకు ఎంతో కాలనీకి మేలు చేయాలని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాలనుకున్నాం. నమస్కారం.